హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajani. Welcome to Transgenders Traditional Life. అయితే ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను ఇది ఎండు చేపల కూర వేస్తున్నా. మంచిగా టమాటాలు వేసి మంచిగా వండుకుందాము. ఇవి ఏదో అన్నది, వీటిని ఏమంటారే, వీటి పేరేమంటారో నాకు చెప్పండి. అయితే ఈ చేపలు వచ్చేసి కాకినాడ నుంచి వచ్చినాయి మనకి. ఎందుకంటే కోమలి, మా చెల్లి ఉంది కదా కోమలి, అయితే మా కోమలి తీసుకొచ్చింది అన్నట్టు. ఇవి మెత్తళ్ళు, మా మెత్తళ్ళు ఇది అన్నది, మెత్తళ్ళు అట్ట చూడండి కదా, బాగుంది కదా. మంచి ఇవి కొంచెం నూనెలా పసుపు వేసి మంచి ఇవి మంచి అట్టి ఇటని గోలిచ్చేసి నీళ్ళలో నానబెట్టి టమాటా వేసి వండుకోవాలి. సూపర్ సూపర్ ఉంటుంది. కాకపోతే చూడు ఇగో స్మెల్కి ఎట్లా వచ్చినాయి, ఈగలన్నీ వచ్చేసినాయి. ఈ స్మెల్ అలా ఉంటుంది అనమాట. అంటే ఇష్టమైన వాళ్ళకి ఇష్టంగా తింటారు, కొంతమందికి నచ్చదు అనమాట. ఎండు చేపలు అంటే నచ్చాయి చాలా మట్టుకి, కొంతమంది ఇష్టంగా తింటారు. కానీ నాకైతే ఇష్టమే ఫ్రెండ్స్, ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా నాకు ఇష్టమే, నేను బాగా తింటాను నాన్ వెజ్ అయితే. ఇంకా మీకు మీరు వెజ్ తింటారా నాన్ వెజ్ తింటారా కామెంట్ చేయండి, సరేనా? అయితే ఇవి టమాటాలు వేసి వండుతాను, ఎట్లా వండుతా ఏందనేది మీకు చూపిస్తాను, సరేనా? అంతలోపు చూడురిగో ఇవైతే చూడండి, ఇవి ఉన్నాయి కదా. అయితే ఇవి ఉన్నాయి కదా, ఈ ఈ ఈ భాగంలో తీసేయాలి. ఇది స్టమక్, ఇది అంతా వేస్టేజ్ ఉంటుంది అన్నట్టు. ఇది ఇలాగే వండుకున్నాం అనుకో షేద్ వస్తుంది. ఈ షేద్ రాకుండా ఉండాలంటే ఇట్లా మంచిగా నీట్ నీట్గా చేయాలి. చూడురిగో ఇదంతా తీసేసిన, ఇంకా వేస్టేజ్ కూడా ఎన్నో ఎంత వచ్చిందో, ఈ కొన్ని ఇవి వచ్చేసినాయి, వేస్టేజ్ మాత్రం ఇంత వచ్చింది చూడురి. ఇలాగ వండేసుకున్నాం అనుకో షేద్ వస్తుంది అన్నట్టు, కూర మొత్తం ఖరాబ్ అవుతుంది. అందుకోసం ఇవన్నీ తీసేసుకోవాలి ఎప్పుడు కానీ. ఇవి ఏ చేపలైనా సరే ఇలా తీసేసుకోవాలి, సరేనా? ఇవి టేస్ట్ ఎలా ఉంటాయో చూద్దాము. ఎందుకంటే అటు సైడు సముద్రాలు ఉంటాయి కదా, వైజాగ్ సైడ్ అయితే సముద్రాల సైడ్ ఉంటాయి కాబట్టి మంచి రకరకాల చేపలు, ఎండు చేపలు కానీ పచ్చి చేపలు కానీ రొయ్యలు, పీతలు, మన ఆక్టోపస్లు అవన్నీ దొరుకుతాయి అన్నట్టు. కానీ ఇటు సైడ్ మన సైడ్ ఉన్నాయి కదా. ఇంకా అటు సైడ్ ఎప్పుడన్నా కోమలి అటు సైడ్ వెళ్ళినప్పుడు మేము తెప్పించుకుంటాం. ఇలా తెప్పించేసుకుంటే అదే తీసుకొచ్చేస్తుంది, మా కోసం తీసుకొస్తుంది. ఎందుకంటే అక్కడ రేట్ కూడా తక్కువ ఉంటుంది అంట ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే అటు సైడ్ కుప్పలు కుప్పలు ఇట్లా రాసులు పోస్తారట, ఎప్పుడు చూడలేదు నేను, కానీ మొత్తం రాసులు పోస్తారట. అందుకే రేట్ తక్కువ ఉంటుంది కావచ్చు కదా. ఇంకా అక్కడ నుంచి ఇటు షిఫ్టింగ్ అయ్యేసరికి రేట్లు ఎక్కువ పెరిగిపోతాయి కదా. అయితే ఇంకా అంతా మొత్తం క్లీన్ చేసేసుకుందాం. ఇంకా దగ్గర పడ్డాయి ఇవన్నీ మంచిగా కడుక్కొని మంచిగా టమాటా టమాటాలు వేసి మంచిగా వండుకుందాం, ఓకేనా? సరే అది చూపిస్తాను. అంతలోపు ఇవన్నీ ఒలిచేసుకోవాలి కదా, ఒలిచేసుకున్నాక కిచెన్లోకి పోదాం మనం, సరేనా? ఇంకా మంచిగా మంచిగా ముచ్చట్లు పెట్టుకుందాం, ఓకేనా? ఎలా ఓకే ఫ్రెండ్స్, చూసిరా ఇవి ఎలా తీసుకోవాలి, ఎట్లా నీట్ చేసుకోవాలి అంటే ఇగో ఇది ఉంది కదా, ఇలా ఇగో ఇట్లా తీసేసేసాం అనుకో, ఇలా కొంచెం వేస్టేజ్ ఉంటుంది. ఇట్లా తీసేసి ఇది వాడుకోవడం అనమాట. కూర అనుకుంటే బాగుంటుంది. ఇవి తీసేస్తేనే మనకి చేదు అనేది పోతుంది అన్నట్టు. ఇలా ఇలా ఇది వేస్టేజ్, ఇది ఎప్పుడు కూరలు వేసుకోవద్దు, కూర అంతా ఖరాబ్ అయిపోతుంది. ఎందుకంటే మనం కొంచెం దానికోసము కూర ఖరాబ్ చేసుకోలేం కదా, అందుకోసం అనేసి మనం ఇవి తీసేయాలి. ఇలా తోకలు ఉంటే తీసేసుకోవచ్చు, లేదంటే అలా కూడా పెట్టేసుకోవచ్చు, బాగానే ఉంటాయి. ఇలా అన్నమాట. చూసిరా? కానీ కొంచెం ఎండు చేపలు ఉంటాయి చూసిండ్రా, ఇంకో ఇవి ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి మంచిగా కడక్ కడక్ ఉన్నాయి అన్నట్టు గట్టిగా ఉన్నాయి మంచిగా. ఇంకా కొన్ని ఇంకా కొంచెం ఇంకా బాగా ఎండుతాయి, అవి ఇలా చేతితో కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇట్లా చేతితో కూడా తీసుకోవచ్చు ఇట్లా. కానీ కాకపోతే కొంచెం గట్టిగా ఉంది కాబట్టి నేను ఇది నైఫ్ వాడినా, చాకు వాడినా. ఇలా కూడా చేతితో కూడా తీసుకోవచ్చు ఈజీగా మనం. ఓకేనా? ఇంక ఇవైతే అయిపోయినాయి. మనం నెక్స్ట్ వచ్చేసి కూర వండేసుకుందాం. చూడుర్రి ఇన్ని నీళ్ళని ఇలా టమాటా వేసేసి వండుకుంటే కూర కమ్మగా ఉంటుంది అనమాట. ఓకేనా? అయితే ఫ్రెండ్స్ చూసిరా, ఇంకా మనం స్టార్ట్ చేద్దాం వంట. అయితే ముందుగా నేను ఈ గిన్నె పెట్టేసుకున్నా. కొంచెం ఆయిల్ పోసుకోవాలి అంతే, కొంచెం నూనె పోసుకున్నాం అనుకో బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కొంచెం పసుపు వేసుకుందాము. తర్వాత మనము ఈ మెత్తలు వేసేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, ఇంక ఇట్లా లైట్గా దూరగా వేగినాయి కదా, మనం తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇందులో మనము నీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాం కాసేపు.
ఇలా ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టేసుకున్నాక నెక్స్ట్ మనము ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే మంచిగా ఇవి వేయించి నానబెట్టుకున్నాం కదా. తర్వాత వచ్చేసి మనము టమాటాలు అలాగే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అవన్నీ కోసుకుందాము. కోసుకున్నాక ఎట్లా చేసుకోవాలని మీకు చూపిస్తా, సరేనా? అయితే ఫ్రెండ్స్ ఇంకా మనము ఎండు చేపలు అంటున్నాం కాబట్టి అలా వంకాయలు వేస్తే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మా ఇంటి పక్కన అయితే వంకాయ చెట్టు ఉందన్నట్టు, నల్ల వంకాయ సుడూరి లేత వంకాయలు ఇవి తెంపని వేసుకుందాము. రెండు మూడు అయినా సరే వేసుకుందాం, అందులో సూపర్గా ఉంటుంది టేస్ట్. సుడూరి ఎంత బాగుందో, బాగుంది కదా. ఇంకా ఇక్కడ కూడా ఒకటి చూడరు ఎంత బాగుందో అసలు. నాలుగైతే వెళ్ళినాయి, ఇవి వేసుకుందాము, మంచిగా ఉంటుంది. ఓకేనా? ఇంకా మనం వంట స్టార్ట్ చేసుకుందాము. ఉల్లిపాయలు టమాటాలు పచ్చిమిర్చి అన్నీ కోసిపెట్టిన వండుకుందాం పదండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ అయితే మనము ఎండు చేపల కూర వండుకుందాము. ఫస్ట్ అయితే నేను నూనె పోస్తున్నా. నెక్స్ట్ కొంచెం లవంగాలు దాల్చిన చెక్క వేసుకుందాము, మంచి ఫ్లేవర్ వస్తుంది. కన్నయ్య. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. ఎటుపోయినావు? ఏమైంది కన్నయ్య? ఎటుపోయినావు?
సరే, నేను మళ్ళీ చేస్తలే.
గన్నా తీసుకొచ్చినావా?
ఉండు.
వావ్. ఇంకా ఫ్రెండ్స్ మా చిన్నోడు అల్లరి చూసిరు కదా, ఇంకా డిస్టర్బెన్స్ అవుతుందనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఫ్రెండ్స్. అయితే చూసిరా, ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇంకా కొంచెం గోలంగానే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా గోలించుకొని తర్వాత కొత్తిమీర వేసుకుందాము. మనము ఇలా పోస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకా ఫైనల్ కూడా లాస్ట్ కూర అయిపోయినంత కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా పోస్ట్లో వేసుకుంటేనే సూపర్గా ఉంటుంది అన్నట్టు. ఇంకా మా ఆవిడ అల్లరి చూ చూస్తున్నారు కదా, చూడండి ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి. కానీ నీ అల్లరి.
అల్లరి. ఏయ్ ఏయ్, దా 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 దా.
ఇంకా చూసారా ఫ్రెండ్స్ ఎంత అల్లరి చేస్తున్నాడో, అందుకే డిస్టర్బెన్స్ అవుతుందని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొత్తిమీర గోలిన తర్వాత పసుపు వేసుకున్నాను. ఇలా పసుపు వేసుకోగానే ఇంకా టమాటాలు కూడా వేసేసుకున్నాను. ఇంకా టమాటాలు ఇట్లా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అయితే నేను ఉప్పు వేసేసాను ఫ్రెండ్స్, కాకపోతే నేను మీకు చూపించలేదు, నేను మర్చిపోయాను చూపించడము. ఇంకా సాల్ట్ కూడా వేసేసిన. తర్వాత మనము వంకాయలు కట్ చేసుకున్నాం కదా, ఆ వంకాయలు కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా పోస్టులు వేసుకో వేసుకోవచ్చు, కానీ పోస్టులు వేసుకుంటే ఏంటంటే తొందరగా మగ్గిపోయి చిన్నగా అయిపోతాయి అన్నమాట. అందుకోసం నేను టమాటాలు వేసిన తర్వాత వంకాయలు వేసిన. ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మిశ్రమాన్ని మంచిగా కలుపుకొని తర్వాత మనము ఈ మెత్తలు ఉన్నాయి కదా, మనం మంచిగా నూనెలా పసుపులో గోలించుకొని పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. అవి వేసేసుకుంటే ఇంకా మనకి కారపొడి వేసుకుంటే అయిపోతుంది అన్నట్టు. ఇక ప్రస్తుతానికైతే వేస్తున్నా చూడుర్రి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నిజంగా ఏదన్నా మనము వంటలు చేసుకుంటప్పుడు కొంచెం మన క్రియేటివిటీతో కూడా మనం వంటలు చేసుకోవచ్చు. మనం ఒక కూర చేస్తున్నప్పుడు ఎలా చేసుకోవాలి ఏంది అనేది మనకి ఈజీగా అర్థమైపోతుంటుంది. ఆ స్మెల్ని బట్టి కూడా మనము చూసుకోవచ్చు అన్నట్టు, ఎలా వేసుకుంటే బాగుంటుంది, ఎట్లా వేసుకుంటే బాగుంటుంది అని మనకు ఐడియా వస్తుంది. ఇంకా ఫైనల్గా మనం ఏంటంటే కారపొడి వేసేసుకోవాలి. కారపొడి వేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని మగ్గించుకొని ఇంకా దించేసుకొని తినడమే తినడమే అన్నట్టు. అట్లా చూసారా ఎంత మంచి కలర్ వచ్చేసిందో, కారపొడి వేయగానే సూపర్ కలర్ వచ్చేసింది కదా, చూస్తేనే తినాలనిపించేస్తుంది కదా. కానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్ నిజంగా టేస్ట్ అయితే ఇంకా అమేజింగ్ అన్నట్టు, సూపర్ అంటే సూపరు. ఇంకా మగ్గిచ్చేసుకున్నాను చూడండి చూడండి ఇంకా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇంకా మనకి కూర రెడీ అయిపోయినట్టే. చూసిరా, నేను చిన్నోడు చిన్నోడు ఉన్నాడు కదా, వాడి ముచ్చట్లు మర్చిపోయి వాడిని ముచ్చట్లు వాడి నేను మర్చిపోయినా, కొంచెం అడగంటుకుంది, అయినా సూపర్గా ఉంటుంది అన్నట్టు. ఇంక ఈ టేస్ట్ అయితే ఇంకా హైలైట్ ఉంటుంది అన్నట్టు చూడండి. కానీ సూపర్ స్మెల్ నిజంగా ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ స్మెల్. ఇలా ట్రై చేయండి, ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ ఇలా ఏమన్నా మళ్ళా వట్టి తునకలు అంటారు కదా, ఇలా ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు. ఇంకా లంచ్ టైం అయితే అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా తినేద్దాము, ఆకలి వేస్తుంది. సరేనా, ఇంకా తినేసి బయటకు వెళ్ళాలి. కానీ టేస్ట్ మాత్రం సూపర్ సూపర్ ఫ్రెండ్స్ నిజంగా. ఓకేనా, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఓకేనా friends, thank you thank you so much friends, bye.